నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో నెల్లూరు జిల్లా సంగం మండలం అర్వపాలెం గ్రామానికి చెందిన విజయ్ కుమార్ మాట్లాడుతూ 2015లో నా వివాహం జరిగిందని, 2016లో పాప పుట్టింది. తదనంతరం పుట్టింటికి వెళ్లిన నా భార్య తిరిగి రాలేదని, అటు పిమ్మట నాపై కోర్టులో కేసు వేయడం జరిగిందని, నాకు లేని ఆస్తులు ఉన్నాయని కోర్టుకు తెలియబర్చి నా నుండి భరణం పొందేందుకు అనుమతి పొందారని, కానీ నా దగ్గర జరుగుబాటుకు కూడా లేదని, కోర్టు వారు అధికారులు ఇచ్చినటువంటి ఆస్తులు లేవని పత్రాలను కూడా పరిగణలోకి తీసుకోలేదని, కావున నాకు ఎటువంటి ఆస్తులు ఉన్నా నా భార్యకు బిడ్డకు ఇచ్చేందుకు సిద్ధమని న్యాయం చేయవలసిందిగా అధికారులకు విన్నవించుకుంటున్నానని తెలియజేశారు.
ఓకేనా?
నమస్కారం అండి. నా పేరు విజయ్ కుమార్. మాది నెల్లూరు జిల్లా సంగం మండలం అరవపాలెం గ్రామం. నేను గత 8 సంవత్సరాలుగా న్యాయస్థానాల్లో అనేక అక్రమమైన కేసులు నా మీద బనాయించడం వల్ల శారీరకంగా, మానసికంగా చాలా తీవ్రమైన ఒత్తిడికి గురయ్యాను. అన్యాయమైనటువంటి తీర్పుల వల్ల నా జీవితాన్ని నేను కోల్పోయాను. నాకు విలువైన స్వేచ్ఛ జీవనాన్ని కోల్పోవడం జరిగింది. నాకు న్యాయం కావాలి, సత్వర న్యాయం కావాలని మీడియా ముఖం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయాధికారులకి, పోలీసు వారికి నా సమస్యను, నా ఆవేదనను వ్యక్తం చేయడానికి మీడియా ముందుకు రావడం జరిగింది. నాకు 2015 మే నెల 10వ తేదీన నా భార్య శ్రావణితో వివాహం జరిగింది. నా భార్యది నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట గ్రామం. నా భార్యకి వివాహానికి BCA చదువుతుంది. అప్పటికి నేను PhD final year చదువుతున్నాను. పెళ్ళైన తర్వాత మేము నెల్లూరు ఫతేఖాన్పేటలో కాపురం పెట్టాము. కేవలం 3 నెలలు మాత్రమే నాతో కలిసి ఉంది. నాతో కలిసి ఉన్నంతకాలం ఆమె నేనే చదివించాను. తర్వాత ప్రెగ్నెంట్ అయిన తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు ఇంటికి తీసుకెళ్లారు సంక్రాంతి పండక్కి. తర్వాత నాతో కాపురానికి పంపించమంటే, నువ్వు ఇల్లరికం వచ్చి ఉండాలి, నీ తరపు బంధువులు ఎవరు కూడా చూడడానికి రావడానికి వీల్లేదు, నువ్వు సంపాదించే ఆ సంపాదన కూడా నాకే ఇవ్వాలి అని చెప్పి మా అత్త వాళ్ళు డిమాండ్ పెట్టడం జరిగింది. దాని మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. వాళ్ళు పెట్టిన డిమాండ్లకి నేను అంగీకరించలేదు. అప్పటి నుంచి నా భార్యకు కానీ నాకు కానీ ఎటువంటి సంబంధం లేదు. నాకు కూతురు పుట్టిన తర్వాత 2016లో పుట్టింది. అయితే నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. నేను వేరే వాళ్ళని సంప్రదించి చూడడానికి వెళ్ళినా కూడా పాపను చూడడానికి నాకు ఎటువంటి అనుమతి ఇవ్వకుండా వాళ్ళు గలాటా పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆమె నేను కాపురాన్ని రమ్మని లీగల్ నోటీస్ పంపించాను, FCOP వేశాను. కానీ ఆమె కాపురానికి రాకుండా MC case file చేసింది. అందులో నాకు 10 ఎకరాల ప్రాపర్టీ ఉన్నట్లుగా, నెలకి 1,00,000 రూపాయలు జీతం వస్తున్నట్లుగా, తర్వాత నెల్లూరులో హౌస్ ప్లాట్లు ఉన్నట్టుగా, అరవపాలెం గ్రామంలో ₹1 కోటి వడ్డీ వ్యాపారం చేస్తున్నట్లుగా, తర్వాత వాళ్ళు నాకు విలువైన బంగారము, కట్నాలు ఇవన్నీ ఇచ్చినట్లుగా ఆమె ఫైల్ చేసి ఉన్నారు ఎంసీలో. అవన్నీ కూడా అవాస్తవాలు.
వాటిని బేస్ చేసుకొని వాళ్ళ తరఫు న్యాయవాదులైన బత్తన రామకృష్ణారెడ్డి గారు, తర్వాత వంశీధర్ గారు అవాస్తవాలను వాస్తవాలుగా నమ్మిస్తూ కోర్టు వారిని తప్పుదోవ పట్టిస్తూ తీర్పుల్ని వెలువరించడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ఆమెకు 12 లక్షల రూపాయలు డబ్బు కట్టాలి. తర్వాత ప్రతి నెల 20,000 రూపాయలు మెయింటెనెన్స్ పంపించమన్నారు. ప్రస్తుతము నేనే నన్ను పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నాను. గత 8 సంవత్సరాలుగా 2016 జూన్ నుంచి జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్లోను, గాలిపాలెం వెంకయ్య స్వామి ఆశ్రమంలోను నేను తలదాచుకున్నాను. నన్ను నేను పోషించుకోలేక శారీరకంగా, మానసికంగా అనారోగ్య స్థితిలో ఉంది. దీని గురించి నేను న్యాయమూర్తుల వారికి తెలియజేసుకునేది ఏమిటంటే, కోర్టు వారే నన్ను స్వయంగా మెడికల్ టెస్టులు చేసి నాకు ఏ అనారోగ్యం ఉందో వారే పరిశీలించవలసిందిగా కోరుతున్నాను. నాకు ఎటువంటి ఆస్తులున్నా సరే వాటిని విచారణ చేయించి చట్టపరంగా నా భార్యా బిడ్డలకి ఎంత ఇవ్వవలసిందో ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. ఇటువంటి ఆస్తులు కానీ నాకేమీ లేదు. నన్ను నేను పోషించుకోలేకున్నాను. కానీ నా గోడు ఎంత చెప్పుకున్నా సరే వినిపించుకోకుండా నువ్వు భరణం కట్టవలసిందేను అని నన్ను కోర్టులు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నా మీద వాళ్ళు అడిగిన మెయింటెనెన్స్ ఇవ్వలేదని నా మీద 498 కేసు పెట్టారు. తాగుబోతూ తిరుగుబోతూ తాగొచ్చి పడుతున్నాడని, నాకు తాగుడు అలవాటు తిరుగుడు అలవాట్లు ఉన్నాయని వారు నిరూపించగలిగి.